Kurnool ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ ఛాంబర్ లో సదరంకు సంబంధించిన సమావేశానికి పలు విభాగాలైన హెచ్ఓడీలు, neuro surgery, neurology, psychiatry, orthopaedic, ENT మరియు సదరం సిబ్బందితో సదరంకు సంబంధించిన పలు అంశాలపై సదరం క్యాంప్ రికార్డులను, రిజిస్ట్రేషన్ సంబంధించిన వివరాలను మరియు పెండింగ్ లో ఉన్న జాబితాలపై సమీక్ష సమావేశం నిర్వహించినట్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు తెలిపారు. హాస్పిటల్ సదరంపై అప్రూవల్ అయిన కేసులు మరియు పెండింగ్ కేసులు మరియు ఇతర కేసులపై ఆరా తీశారు. అనంతరం ఏవైనా పెండింగ్ లో ఉంటే దాన్ని త్వరగా పూర్తి చేయాలని సదరం సిబ్బందికి ఆదేశించారు. అంగవైకల్యం లేని దరఖాస్తుదారులకు నకిలీ సదరం సర్టిఫికెట్లు జారీ చేసినందుకు లేదా సదరం సర్టిఫికెట్లలో వైకల్యం శాతాన్ని పెంచినందుకు వైద్యులు మరియు ఇతర ఉద్యోగులపై ఫిర్యాదులు ఎవరైనా చేస్తే వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. సదరంపై ఎవరైనా అవినీతికి పాల్పడినట్లయితే బాధ్యులైన వైద్యులు, ఉద్యోగులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సదరం సర్టిఫికెట్ల జారీలో పాల్గొన్న వైద్యులతో సహా ఉద్యోగులందరూ వైకల్య ధృవీకరణ పత్రాలను ప్రాసెస్ చేయడంలో మరింత జాగ్రత్తగా మరియు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సూపరింటెండెంట్లు doctor Sriramulu, CSRMO doctor Venkateswararao, ortho HOD doctor Srinivasulu, neurology HOD doctor Srinivasulu, psychiatry HOD doctor Nageswararao, neuro surgeon incharge HOD doctor Ram Balaji Nayak, ENT HOD doctor Veerakumar, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నట్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు.